ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. శివశర్మ ప్రయాణిస్తున్నటువంటి విమానం బుధ లోకాన్ని దాటి మరో లోకానికి ప్రవేశించింది. ఈసారి అక్కడ ఒక మహాత్ముడు, పరమ సుందరాకారుడు, ముప్పై ఏళ్ల వయస్సు కలిగినటువంటి వాడు, అద్భుతమైనటువంటి కంఠంతో వేదం పఠిస్తున్నాడు. ఆయన వేదం చదువుతూ ఉంటే సంగీతం పాడినట్లుగా ఉన్నదిట. అందులోనూ వీళ్ళు వెళ్ళేటటువంటి సమయానికి ఆయన సామవేదం చదువుతున్నాడు. సామవేదం మృదు మధురంగా ఉంటుంది. మనం చూడండి, ఏదైనా పూజాది కార్యక్రమాలు చేసుకునేటప్పుడు శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే అని మామూలుగా మనం చెప్పేసుకుంటాం. కానీ మనం రోజు వింటున్నటువంటిది ప్రార్థనా శ్లోకాల్లో ఈ పురాణం చెప్పుకునేటప్పుడు ఏం చెప్పుకుంటున్నాం? శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే అని కొంచెం రాగయుక్తంగా చెప్పుకుంటూ ఉంటాం కదా. అలా సామవేదం చదువుతూ ఉంటే అంత రాగయుక్తంగా, అంత కర్ణామృతంగా ఉంటుంది. ఆయన మధురంగా గానం చేస్తున్నట్లుగా ఆ వేదం చదువుతూ ఉంటే ఈ మహాత్ముడు ఎవరండి అని శివశర్మ అడిగితే, ఈయనేనయ్యా బృహస్పతి. ఈయన అందరికీ గురువుగారు. గ్రహములలో చాలా బలమైనటువంటి గ్రహం ఈయన, పరమ పండితుడు ఈయన, అంగిరసుడు అని ఒక ఋషి ఉండేవాడు. ఆ అంగిరుడికి ముగ్గురు కొడుకులు. అందులో మొదటివాడు దీర్ఘతముడు, రెండోవాడు బృహస్పతి, మూడోవాడు సంవర్తుడు. ఈ సంవర్తుడే మరుత్తుడు అనేటటువంటి వాడి చేత యజ్ఞం చేయించాడు. ఆ కథ మనం విపులంగా మహా శ్రీ మహాభారతంలో విని ఉన్నాం. ఈ రెండో వాడైనటువంటి బృహస్పతి, అంగిరసుడి యొక్క రెండవ కొడుకు అయినటువంటి బృహస్పతి పరమ పండితుడు. ఇంతటి స్వరజ్ఞానం ఉన్నటువంటి వాడు, ఎంతటి మహాపండితుడు ఇంకొకడు లేడు. బృహస్పతి మహాబుద్ధిమంతుడు, శాంతుడు, దాంతుడు, జితక్రోధుడు. క్రోధాన్ని జయించాడు. క్రోధం అంటే ఏమిటి అని అడిగారట. క్రోధము అంటే కోపం కంటే పెద్దది అన్నారు. కోపం వస్తే అలిగి అన్నం తినడం మానేస్తారు. అదే క్రోధం వచ్చిందనుకోండి, చేతిలో ఏ వస్తువు ఉంటే ఆ వస్తువును అలా విసిరి కొడతారు. అది కోపానికి క్రోధానికి తేడా. బృహస్పతి జితక్రోధుడు, వేద వేదార్థ తత్వజ్ఞుడు, రూపవంతుడు, శీలవంతుడు, గుణవంతుడు. ఆ బృహస్పతి కాశీక్షేత్రానికి వచ్చి ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించి ఉపాసన చేయడం ప్రారంభించాడు. కాశీలో ఏదో ఆశించి లింగాన్ని ప్రతిష్ఠించిన వాళ్ళు కొంతమంది అయితే, ఏ ప్రయోజనము ఆశించకుండా లింగాన్ని ప్రతిష్ఠించి పూజించే వాళ్ళు ఇంకొందరు. అది ఎప్పుడో కృతయుగంలో జరిగింది. కానీ ఈనాటికి కూడా కొంతమంది మహాత్ములు లింగాన్ని ప్రతిష్ఠించే వాళ్ళు ఉండే ఉంటారండి. వేరే చోట శివలింగాన్ని ప్రతిష్ఠిస్తే మనం దీప ధూప నైవేద్య అర్చనాభిషేకాలకు ఏర్పాటు చేయాలి. కానీ అభిషేకాలకి వీటన్నిటికీ ఏర్పాటు చేయాలి. కానీ కాశీలో లింగాన్ని ప్రతిష్ఠిస్తే ఈ అవసరం లేనే లేదు. మీరు ఎప్పుడైనా కాశీ వెళ్ళి చూడండి, ఎన్ని లింగములు ఉన్నాయో. ఏ లింగం దగ్గర పూజ చేసేవాళ్ళు ఉన్నా లేకపోయినా ఏ లింగము కూడా ఉట్టిగా ఉండదు. ఎవరో ఒకరు ఇన్ని నీళ్ళన్నా పోస్తారు, లేదా రెండు పువ్వులో ఒక మారేడాకో లింగం మీద పెడతారు. అక్కడ ఉన్న దుకాణదారుడైనా సరే, ఆ ఛాయ్వాలా అయినా సరే ఏదో ఒక పుష్పం పెడతాడు. ఉపచారం లేనటువంటి శివలింగం కాశీక్షేత్రంలో మనకి ఒక్కటి కూడా కనపడదుగాక కనపడదు. సరే, బృహస్పతి తపస్సుకు మెచ్చి ప్రసన్నుడైనటువంటి మహాదేవుడు బృహస్పతి ప్రతిష్ఠించినటువంటి ఆ బృహస్పతీశ్వర లింగం నుంచి ప్రత్యక్షమై ప్రత్యక్షమయ్యాడు. అలా ప్రత్యక్షమైనటువంటి శివుడికి దీర్ఘదండ ప్రణామం చేసి బృహస్పతి ఒక గొప్ప స్తోత్రం చేశాడు. ఆ స్తోత్రాన్ని బృహస్పతికృత వాయవ్యాఖ్య శివస్తోత్రము అని చెప్పేసి పిలుస్తారు. ఎంత గొప్ప స్తోత్రం చేశాడో నిజంగా. జయ శంకర శాంత శశాంక రుచే రుచిరార్ధత సర్వద సర్వశుచే శుచిదత్త గృహీత మహోపకృతే హృత భోక్త జనోద్ధత తాపతతే తత వరదనతేనత వృజిన మహావనదాహ కృతే కృత వివిధ చరిత్ర తనోసు తనో తను విశిఖ విశోషణ ధైర్యనిధే నిధనాది వివర్జిత కృతినత కృత్ కృతి విహిత మనోరథ పన్నగభృత్ నగభర్తృసుతార్పతి వామవపుః స్వవపుః పరిపూరిత సర్వజగత్ త్రిజగన్మయ రూప విరూప సుదృక్ దృగుదంచన కుంచన కృతహుత భుక్ భవభూతపతే ప్రమథైకపతే పతితేష్వసి దత్తకర ప్రసృతే ప్రసృతాఖిల భూతల సంవరణ ప్రణవధ్వనిశౌధ సుధాంశధర ధర రాజకుమారికయా పరయా పరితః పరితుష్టనతోస్మి శివ శివదేవ గిరీశ మహేశ విభో విభవప్రద గిరీశ విశివేశ మృడ మృడయోడు పతిధ్ర జగత్రిత్రయం కృతయంత్రణ భక్తి విఘాత కృతాం న కృతాం తత ఏష బిభి ఏష బిభేమి హర ప్రహరాశు మహాఘమమోఘమతే నమతాంతరమన్యదనై వైమి శివం శివపాదనతి ప్రణతోస్మి తతః. వితతేత్ర జగచ్చఖిలే మఘహరం హరతోషణమేవ పరం గుణవత్ గుణహీన మహీన మహావలయం ప్రళయాంతకమీశనతోస్మి తతః. పరమాద్భుతమైనటువంటి స్తోత్రం చేశాడు బృహస్పతి. ఆ స్తోత్రం విన్నటువంటి పరమశివుడు శంకరుడు, వత్స, నువ్వు ప్రతిష్ఠించినటువంటి ఈ లింగాన్ని బృహస్పతీశ్వర శివలింగం అని పిలుస్తారయ్యా అని అన్నాడు. ఎవరైతే కాశీకి వచ్చి ఈ లింగాన్ని దర్శిస్తారో వాళ్ళకి వాక్ప్రవాహం ధారాళంగా వచ్చేస్తుంది అన్నాడు. బృహస్పతి, ఇప్పుడు నువ్వు పఠించినటువంటి ఈ స్తోత్రం ఏదైతే ఉందో అది విశేషమైనటువంటి స్తోత్రం. ఈ స్తోత్రం పఠించిన ఒకవేళ చదువుకునేటటువంటి అవకాశం లేనటువంటి వాళ్ళు, ఇది దొరకనటువంటి వాళ్ళు ఎవరైనా చదువుతున్నప్పుడు ఒక్కసారి విన్నా వారు కోరుకున్నటువంటి కోరికలు తప్పకుండా లభించి తీరుతాయి, ఇందులో సందేహించవలసినటువంటి అవసరం లేదు అని సాక్షాత్తుగా పరమశివుడు బృహస్పతికి చెప్పాడు. ప్రతిరోజు ఉదయాన్నే ఈ స్తోత్రం చదివితే ఎంత దారుణమైనటువంటి బాధలు కూడా తొలగిపోతాయి అని బృహస్పతి, నిన్ను నవగ్రహాలలో నిన్ను కూడా ఒక గ్రహాన్ని చేస్తున్నాను, నువ్వు నవగ్రహములలో గౌరవప్రదమైనటువంటి గ్రహంగా వెలుగొందుతావు. అంతేకాదు, నిన్ను దేవతలకి నేను గురువుగా ఇప్పుడు నీ ఆ గురువుగా ఆ పదవిలో నేను నిన్ను నియమిస్తున్నాను, నువ్వు దేవతలకు గురువుగా ఉంటావు అని ఆశీర్వదించి అంతర్ధానం అయిపోయాడు. ఇలాగా ఈ వృత్తాంతం బృహస్పతి లోకానికి సంబంధించినటువంటి వృత్తాంతం ఈ విష్ణుదూతలు శివశర్మకి చెప్తూనే ఉన్నారు. వాళ్ళు ప్రయాణిస్తున్నటువంటి విమానం మరికొంచెం ముందుకు వెళ్ళింది. ఆ బృహస్పతికి శివశర్మ నమస్కారం చేశాడు. ఈ వెళ్ళి ప్రయాణిస్తున్న విమానం ఇంకో లోకానికి చేరుకున్నది. తర్వాత జరిగినటువంటి కథావృత్తాంతం మనం రేపటి భాగంలో శ్రద్ధగా వినే ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.